Hello, good morning everyone. Welcome to my channel JoHarDaksh. నిన్నటి ఎపిసోడ్లో మనం సౌందర్య మోహన్ ప్రేమలో ఎలా పడింది, తర్వాత వాళ్ళిద్దరూ హైదరాబాద్కి వెళ్ళిన విషయం గురించి తెలుసుకుందాం. ఈ రోజుటి ఎపిసోడ్లో మోహన్ నిజ స్వరూపం గురించి సౌందర్య ఎలా తెలుసుకుంది, ఆ తర్వాత సౌందర్యకి ఎలాంటి పరిస్థితి వచ్చింది అనే విషయం గురించి ఇవాళ తెలుసుకుందాం. బయట ఒకటి, రహస్యంగా ఒకటి అని రెండు జీవితాలు జీవిస్తున్నాడు మోహన్. అతను మంచివాడు అనే ఒక మొహమే సౌందర్యకు కనబడింది. నిజమైన మొహాన్ని అతను చాలా జాగ్రత్తగా సౌందర్యకు కనబడకుండా దాచిపెట్టాడు. అదే అతని వ్యాపారం, చట్టానికి విరుద్ధమైన వ్యాపారం. అయినా కానీ చట్టాన్ని గౌరవించే వారికి లంచాలు ఇస్తూ రావటంతో అదే అతని వ్యాపారానికి రహస్య కాపలాగా ఉన్నది. గ్రామం నుండి నగరానికి వచ్చిన వెంటనే ఒక నీడ ప్రపంచ దాదా దగ్గర అతని ఉద్యోగం ఏర్పాటు అయ్యింది. ప్రారంభంలో అది అతనికి నచ్చలేదు. దానికి తోడు భయంగా ఉండేది. కానీ చేతిలోకి వస్తున్న డబ్బు, ఎలాంటి బాధ్యత కలత లేని జీవితము, ఆడవారి సావాసము అతన్ని ఆ జీవితానికి కట్టిపడేసింది. గత 2 సంవత్సరాలలో డబ్బు కోసం ఎలాంటి మహాకిరాతకమైన పనినైనా చేయటం మొదలుపెట్టాడు. ఇది ఏదీ సౌందర్యకు తెలీదు. కొన్ని సందర్భాలలో అతని వ్యాపారం గురించి అడిగేది. తెలివిగా ఏదో ఒక సమాధానం చెప్పేసి తప్పించుకునేవాడు. జీవితం సంతోషంగా గడుస్తూ ఉండటంతో ఇక సౌందర్య గురించి కూడా దిగులు పడలేదు. మోహన్ కూడా సౌందర్యకు ఎటువంటి కొరత రాకుండా జాగ్రత్త పడుతూ చూసుకున్నాడు. వాళ్లకు స్వప్న బిడ్డ పుట్టి 1 సంవత్సరం అయింది. పక్కింటి ఏడుకొండలు అన్నయ్య, సరస్వతి వదిన వాళ్లకు ఆదరణగా ఉన్నారు. మిగతా వారు కూడా వాళ్ళ దగ్గర ప్రేమగానే నడుచుకున్నారు. అలాంటి సమయంలోనే సౌందర్య జీవితంలో ఎదురు చూడని పిడుగుపడింది. మోహన్ యజమాని ఎదురు చూడని పరిస్థితులలో సౌందర్యను చూసేశాడు. ఆమె అందానికి ముగ్ధుడయ్యాడు. మోహన్ దగ్గర తన ఇష్టాన్ని బహిరంగంగానే చెప్పాడు. మోహన్ కూడా దానిని చాలా సింపుల్గా తీసుకున్నాడు. అతని చరిత్రలో ప్రాతిపత్యం, నిజాయితీ లాంటి మాటలకు చోటు లేదు. అంతేకాకుండా యజమాని గోవర్ధన్ తో మరింత సన్నిహితంగా ఉండటానికి ఇదొక సందర్భం అనుకున్నాడు. సౌందర్య మాత్రం కొంచెం సహకరిస్తే వ్యాపారంలో తన పొజిషన్ చాలా పెద్దదిగా పెరుగుతుంది అని ప్లాన్ వేశాడు. నేను తప్ప ఆమెకు ఇంకెవరూ లేరు కాబట్టి ఆమె నేను చెప్పేది వినే తీరాలి అని అనుకున్నాడు. ఒకరోజు మోహన్ ఇంట్లో యజమాని గోవర్ధన్ కు స్పెషల్ మధ్యాహ్న విందు ఏర్పాటు చేయబడింది. సరస్వతి వదిన వచ్చి సౌందర్యకు సహాయం చేయటంతో వంట పనులు చేసి ముగించారు. వెళ్ళేటప్పుడు సరస్వతి సౌందర్య దగ్గర ఇంటికొచ్చే గెస్టును మంచిగా చూసుకో అని చూచాయగా చెప్పేసి వెళ్ళింది. సరస్వతి వదిన చెప్పిన దాంట్లోని లోపలి అర్థం అప్పుడు సౌందర్య అర్థం చేసుకోలేదు. యజమాని గోవర్ధన్ వచ్చిన వెంటనే విందు ఏర్పాటుకు ముఖ్యమైన కారణం ఏమిటో చెప్పిన తర్వాత ఆమె అల్లాడిపోయింది. పిచ్చి ఎక్కిన మృగం ఒకటి తన మీద దూకటానికి తయారుగా ఉండటాన్ని గ్రహించింది. పరిస్థితి విషమించేలోపే ఆ ఇల్లు వదిలి తప్పించుకోవాలి అని నిర్ణయించుకుంది. ఎక్కడి నుండి వచ్చిందో ఆ ధైర్యం అనేది సౌందర్యకే తెలియలేదు. ఊయలలో పడుకోనున్న బిడ్డ స్వప్నను ఎత్తుకొని పిచ్చి పట్టిన దానిలాగా బయటకు పరిగెత్తింది. సౌందర్య అలా చేస్తుందని కొంచెం కూడా ఎదురుచూడని మోహన్, గోవర్ధన్ అదిరిపడ్డారు. సౌందర్య వేగంగా పరిగెత్తుకు వెళ్ళిన చోటు పోలీస్ స్టేషన్. అక్కడున్న అధికారి దగ్గర తన పరిస్థితి వివరించింది. ఆ అధికారి ఒక కానిస్టేబుల్ను పిలిచాడు. ఆమెతో వెళ్ళి ఆమె భర్తను లాక్కురమ్మన్నాడు. కానిస్టేబుల్తో కలిసి ఇంటికి వచ్చింది సౌందర్య. అప్పుడు ఇంట్లో నుండి ఎవడో ఒకడు బయటకు వచ్చాడు. అతన్ని చూసిన వెంటనే కానిస్టేబుల్ అడిగాడు, ఏమిటి తుకారాం, ఎలా ఉన్నావు? నేను బాగున్నానయ్యా అన్నాడు అతను చేతులు కట్టుకొని. మరుక్షణం ఒక అమ్మాయి బయటకు వచ్చింది. ఈమె నా భార్య అయ్యా అన్నాడు తుకారాం. సౌందర్యకి తల తిరిగింది. కొద్దిసేపటి ముందు వరకు భర్తతో తాను కాపురం ఉన్న ఇంట్లో ఇప్పుడు ఎవరెవరో ఉన్నారు. భర్త అక్కడ లేడు. అయ్యా, ఇది నేను, నా భర్త 2 సంవత్సరాలుగా కాపురం ఉంటున్న ఇల్లయ్యా ఆవేశంగా చెప్పింది. కానిస్టేబుల్కు ఇప్పుడు విషయం అర్థమయ్యింది. అయినా కానీ కఠినత్వం చూపించాడు. ఇది మీ ఇల్లు అనడానికి ఏదైనా ఆధారం ఉందా? సౌందర్య ఆలోచించింది. మోహన్తో కలిసి ఒక్క ఫోటో కూడా తీయించుకోలేదు. ఆమె ఆశపడినప్పుడు మోహన్ ఏవో మాటలు చెప్పి వద్దన్నాడు. అతను కట్టిన తాళికి ఇప్పుడు అర్థం లేకుండా పోయింది. తమ పెళ్లిన రిజిస్టర్ చేసుకోవాలనే హెచ్చరిక భావం ఆమెలో ఎప్పుడూ ఏర్పడింది లేదు.
మోహన్ మీద ఆమెకు అంత నమ్మకం. తనకు సపోర్టుగా ఏదీ లేదని ఆమె గ్రహించినప్పుడు భయపడింది. ఏం చేయాలనేది తెలియక ఆందోళనతో నిలబడున్నప్పుడు పక్కింట్లో నుంచి ఏడుకొండలు అన్నయ్య, సరస్వతి వదిన బయటకు వచ్చారు. పోయిన ప్రాణం తిరిగి వచ్చింది సౌందర్యకు. హడావిడిగా వాళ్ళ దగ్గరకు పరిగెత్తింది. అన్నయ్య, అన్నయ్య, ఎవరెవరో నా ఇంట్లో నుండి వచ్చి ఇది వాళ్ళ ఇల్లు అని చెబుతున్నారు. మోహన్ కూడా కనపడటం లేదు. మీరైనా పోలీసుల దగ్గర నిజం చెప్పండి అన్నయ్య బ్రతిమాలాడింది సౌందర్య. ఎవరమ్మా నువ్వు? ఈ తుకారాము అతని భార్య 5 సంవత్సరాలుగా ఈ ఇంట్లోనే కాపురం ఉంటున్నారు. సౌందర్య ఉలిక్కి పడేలాగా ఒక్కసారిగా అబద్ధం చెప్పాడు ఏడుకొండలు. ఇంతకు ముందు మేము నిన్ను చూసిందే లేదే. ఎవరమ్మా ఆ మోహన్? అలాంటి వారు మాకెవరూ తెలియదే వంతుపాడింది సరస్వతి. కొంతసేపటికి ముందు వరకు తనతో కలిసి నవ్వుతూ మాట్లాడి వంట చేసిన సరస్వతేనా ఇలా మాట్లాడుతోంది? ఎందుకు వాళ్ళు ఇలా తలకిందులుగా మారిపోయి మాట్లాడుతున్నారు? ప్రపంచమే చీకటైపోయినట్టు అనిపించింది. చుట్టూ గుమికూడిన వాళ్ళు వేడుక చూశారు గాని ఎవరూ ఆమె సహాయానికి రాలేదు. కానిస్టేబుల్ చెప్పాడు. అమ్మా, నువ్వేదో మనసు గందరగోళంలో ఉన్నావు. ఇక్కడున్న వారందరూ నాకు బాగా తెలిసిన వాళ్ళే. నా దగ్గర అబద్ధం చెప్పరు. నువ్వే బాగా ఆలోచించి మీ ఇల్లు ఎక్కడుందో గుర్తుకు తెచ్చుకొని మీ ఇంటికి వెళ్ళి చేరు. ఆమెను అక్కడే వదిలిపెట్టి అతను అక్కడి నుంచి బయలుదేరాడు. ఆమె తపించిపోయింది. ఏం చేయాలో దిక్కు తోచని స్థితిలో ఉంది. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you for watching.